హిందూ పరిషత్ ఆఫీస్ నందు రాహుల్ గాంధీ హిందూ వ్యతిరేక వ్యాఖ్యలకు నిరసనగా శనివారం శ్రీ యజ్ఞవల్క ఆశ్రమం పీఠాధిపతులు కృష్ణ చరణానంద భారతి స్వాములు ముఖ్య అతిథిగా నిరసన కార్యక్రమం జరిగింది. పార్లమెంట్లో రాహుల్ గాంధీ హిందువులను కించపరిచే విధంగా హిందువుల మనోభావాలను, నమ్మకాలను ఘోరంగా అవమానపరుస్తూ అనుచిత వ్యాఖ్యలను చేయడంతో స్వామీజీ వాటిని విమర్శించి ఖండించారు. ఈ కార్యక్రమంలో VHP రాష్ట్ర కార్యదర్శి చక్రధర్రావు శాస్త్రి, ఏలూరు జిల్లా VHP కార్యదర్శి నాగరాజు, జిల్లా VHP కార్యదర్శి విశేష్ ప్రముఖ్, రాజనాల రామచంద్రరావు, బీజేపీ నాయకులు, హిందూ సంఘటన పెద్దలు, నగర పెద్దలు హాజరయ్యారు.
రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి. రాహుల్ గాంధీ ఈ దేశంలో హిందువుల పతాకి భారత్ మాతరం మాతరం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, లక్ష్మణ జానకి.
రాహుల్ గాంధీ, కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ.
నూట ఇరవై కోట్ల ప్యూర్ హిందూ మొత్తం విశ్వమంతా ఉంది. ఒక భారతదేశంలోనే వంద కోట్ల హిందువులు ఉన్నారు. మరి అటువంటి హిందుత్వము, హిందువు అంటే సనాతన ధర్మాన్ని పరిరక్షించేవాడు, అన్యాయాన్ని ఎదిరించేవాడు, సత్యము ధర్మము న్యాయంతో ప్రవర్తించి సమాజంలో ఉన్నటువంటి సకల చరాచర జీవరాశులకి న్యాయం కలిగిస్తూ వారికి ఆశ్రయం కలిగించినటువంటి పదం ఏదైతే ఉందో దాన్నే హిందుత్వం, హిందూ అంటారు. హిందువుకి ఇంకొక పేరు సనాతన ధర్మం. హిందూ ధర్మమే సనాతన ధర్మం. హిందూ ధర్మం ఎప్పుడు స్థాపించారు అని చెప్పడానికి చరిత్రలో రికార్డులు లేవు. ఒక హిందువే లేకపోతే మీరు ఎక్కడి నుండి వచ్చారు? మీరు కూడా అత్యంత పెద్దదైనటువంటి భారతదేశ ప్రజాస్వామ్యంలో ఒక ప్రతిపక్ష నేతగా ఉండి భారతదేశ జనాభాలో తొంభై శాతం హిందువులు ఉన్నటువంటి వారికి మనోభావాలు దెబ్బతినే విధంగా హిందువులంటే హింస అన్నారు అంటే మీ తాలూకా విజ్ఞత ఏమవుతుంది, మీ తాలూకా విద్య ఏమవుతుంది, మీరు ఎక్కడ చదువుకున్నారు, అసలు మీ తాలూకా బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేటువంటి విషయాలు ఆలోచించుకుంటే వారే ఈయన ఏ సంస్కృతిలో పెరిగారో, ఏ ధర్మంలో ఉన్నారో అర్థం కావట్లేదు. భారతదేశంలో ఎవరైనా ఉండాలి అంటే భారతీయ సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ, భారత హిందువుల్ని గౌరవిస్తూ, భారత హిందూ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లేవారే ఈ దేశ నేతగా ఉంటారు, చిరస్థాయిగా ఉంటారు. అన్యమైన వారు ఈ విధంగానే ఉంటారే తప్ప దేశ పదవుల్లోనికి రాలేరని చెప్పి మేము తెలియజేసుకుంటూ, ఇటువంటి చర్యలు ఇంకొకసారి వారు చేయకూడదని తీవ్రంగా భారతీయ ధర్మ పరిషత్ నుండి, సాధు సంఘాల నుండి మేము ఖండిస్తున్నాం. జై శ్రీరామ్.
ఒక హిందువులకు సంబంధించినటువంటి దేవీ దేవతల యొక్క ఫోటోలను చూపిస్తూ వారి యొక్క చేతుల్లో ఆయుధాలు ఉన్నాయి కాబట్టి హిందూ దేవుళ్ళను ఆచరించే వాళ్ళు కూడా హింసవాదులే, హిందువులు పూజించేటువంటి దేవుళ్ళు కూడా హింసను ప్రేరేపించే వాళ్ళు అయిన విధంగా మాట్లాడుతూ చాలా అవమానకరంగా హిందువుల్ని హిందువుల్ని పూజించేటువంటి దేవుల్ని దేవతలను కూడా మాట్లాడడం జరిగింది. ఇది యావత్ విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులని, హిందువులు పూజించేటటువంటి దేవీ దేవతలను అవమానించినట్టుగా భావిస్తూ విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తున్నది. ఇదే విధంగా హిందుత్వం అంటే హింస అనేటువంటి మాట మాటకు అర్థంగా మేము కౌంటర్ ఇస్తున్నాము. ఎలా అంటే ఈ ప్రపంచంలో ఎడారి మతాలు ఉద్భవించిన తర్వాత క్రూసేడులు ఎవరు చేశారు, అలాగే జిహాద్ యుద్ధాలు ఎవరు చేశారు, ఇవి వీరు చేసినటువంటి ఈ హింస, వీళ్ళు చేసినటువంటి ఈ యొక్క ఆయుధాలకు కూడినటువంటి హింస, ఇది మీకు హింసగా కనపట్లేదా? ఇది కేవలం హిందువులంటే ఒక ఏహే భావంతో మీరు వేరే ఉద్దేశంతో ఉంటూ హిందువులు పూజించే దేవీ దేవతలను అవమానకరంగా మాట్లాడుతూ ఆ విధంగానే హిందువులు పూజించేటువంటి హిందువులను కూడా అవమానిస్తూ మాట్లాడటం జరిగింది. కాబట్టి దీన్ని మీరు వెంటనే వెనక్కి తీసుకోవాలని, లేనట్లయితే యావత్ ప్రపంచం కూడా విశ్వ హిందూ పరిషత్ వ్యాప్తంగా దీన్ని యావత్ దేశంలో ఒక ఉద్యమం రూపంలో తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తూ జై శ్రీరామ్.